హాయ్ అండి, welcome to mana inti vantalu. ఈరోజు చాలా సింపుల్గా బెండకాయ ఫ్రై తయారు చేసే విధానం. ముందుగా ఒక అర కేజీ బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి సన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడెక్కిన తర్వాత చిన్న గరిటెతో రెండు గరిటెల ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరుక్కోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని అవి కూడా ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు కాకుండా ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బెండకాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది, అందుకని మీడియం లేదా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని ఎక్కువగా కలపడం వలన ముక్క అనేది విరిగిపోతుందండి. కాకపోతే అడుగంటుకుంటుంది అనుకుంటే మాత్రం కలుపుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. అడుగు అంటుకున్నట్టుగా అనిపించినప్పుడు మాత్రమే కలుపుతున్నానండి. టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకోకుండా మగ్గనిస్తే సరిపోతుంది. తొక్క తీసేసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని ఇలా మధ్యలో వేయడం వలన తొందరగా వెల్లుల్లి ఉడికిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత కలుపుతున్నాను. ఇప్పుడు అర స్పూన్ కారం వేయాలి. కారం తక్కువగా వేస్తున్నాను, ముందుగా మిరపకాయలు వేసాను కాబట్టి కారం తక్కువగా వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. బెండకాయ గుజ్జు కావలేదు, అలాగే ముక్క కూడా విరిగిపోకుండా ఉందండి. బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది.
వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.